చిన్నిని మహిని తీసుకొని మహి వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న నాగవల్లి, శ్రీయ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మ్యాడీతో కలిసి ఆ మధుమిత రావటంతో అక్కడ ఉన్న నాగవల్లి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శ్రీయ కూడా అది చూసి చాలా ఉడికిపోతూ, ఎందుకు వీళ్ళిద్దరూ కలిసి వస్తున్నారేంటి, అమ్మమ్మ ఏంటి వీళ్ళిద్దరినీ తీసుకుని వస్తుంది అని చెప్పి శ్రీయ చాలా కోపంతో రగిలిపోతుంది. ఇక చిన్ని మ్యాడీ వాళ్ళిద్దరూ రాగానే కుడికాలు ముందు పెట్టి లోపలికి వెళ్ళండి అమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మ్యాడీ అలాగే చిన్ని వాళ్ళిద్దరూ కూడా కలిసి కుడికాలు ముందు పెట్టి ఇంట్లోనైతే అడుగు పెడతారు. అది చూసి నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దాంతో అక్కడ ఉన్న చిన్ని అయితే మ్యా మహితో కలిసి వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టడంతో చిన్ని చాలా సంతోషిస్తుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న మ్యాడీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా వాళ్ళిద్దరూ కూడా అక్కడ జరగబోయే పూజకైతే పాల్గొంటారు. ఇక అది చూసి అక్కడ ఉన్న నాగవల్లి అయితే ఎందుకు వీళ్ళిద్దరూ కలిసి వచ్చారు, అత్తయ్య వీళ్ళిద్దరిని దగ్గరుండి తీసుకొచ్చినట్టుంది అని చెప్పి వాళ్ళ అత్తయ్య వైపు చాలా సీరియస్గా చూస్తుంది. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ నానమ్మ అయితే రా రామధు రామధుమిత రా, ఇదా ఈ పూజలో కూర్చో అని చెప్పి మధుకి మర్యాద చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నాగవల్లి, శ్రీయ వాళ్ళిద్దరూ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న మ మధు అయితే చాలా సంతోషిస్తుంది. నన్ను కూడా చాలా ప్రేమగా చూసుకుంటున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఎదురుగా ఉన్న నాగవల్లిని చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నాగవల్లి అయితే మధు వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటే అది చూసి మధు అయితే తలదించుకొని మ్యాడీ వాళ్ళ అమ్మగారు చాలా కోపంగా ఉన్నట్టున్నారని చెప్పి అనుకుంటూ ఉంటుంది.